న్యాయాధిపతులు నాలుగవ అధ్యాయము ఏహూదు మరణమైన తరువాత ఇస్రాయేలీలు ఇంకను యహోవా దృష్టికి దోషులైరి గనుక ఎహోవా హాసోరులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను అతని సేనాధిపతి అన్యుల హరోషత్తులో నివసించిన సీసెర అతనికి తొమ్మిది వందల ఇనుపరథములుండెను అతడు ఇరువది సంవత్సరములు ఇస్రాయేలీలను కఠినమైన బాధపెట్టగా ఇస్రాయేలీలు ఎహోవాకు మొరపెట్టిరి ఆ కాలమున లప్పిదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇస్రాయేలీలకు న్యాయాధిపతినిగా ఉండెను ఆమె ఎఫ్రాయిమీల మన్యమందలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షము క్రింద తీర్పుకై కద్దు తీర్పు చేయుటకై ఇస్రాయేలీలు ఆమె యొక్కకు వచ్చుచుండిరి ఆమె నఫ్తాలీ కెదశులో నుండి అభినోయిము కుమారుడైన బారాకును పిలువనంపించి అతనితో ఇట్లనెను నీవు వెళ్ళి నఫ్తాలీలలోను జబూలూనీయులలోను పదివేల మంది మనుషులను తాబూరు కొండ ఎద్దకు రప్పించుము నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సీసెరాను అతని రథములను అతని సైన్యమును కీషోని ఏటి ఎద్దకు కూర్చి నీ చేతికి అతనిని అప్పగించేదనని ఇస్రాయేలీల దేవుడైన యహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా బారాకు నీవు నాతో కూడా వచ్చిన ఎడల నేను వెళ్ళదను కానీ నీవు నాతో కూడా రాని ఎడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పాను అప్పుడు ఆమె నీతో నేను అగత్యముగా వచ్చేదను అయితే నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలగదు యహోవా ఒక స్త్రీ చేతికి సీసరాను అప్పగించునని చెప్పి తాను లేచి బారాకుతో కూడా కెదశునకు వెళ్ళను బారాకు జబూలు నీయులను నఫ్తాలీయులను కెదశునకు పిలిపించినప్పుడు పదివేల మంది మనుష్యులు అతని వెంట వెళ్ళిరి దెబోరాయు అతనితో కూడా పోయెను అంతకులోగా కయ్యనీయుడైన హెబెరు మోషే మామయ్యైన హోబాబు సంతతివారైన కయ్యనీయుల నుండి వేరుపడి కెదశునొద్దనున్న జయనన్నేములోని మస్తకి వృక్షమునొద్ద తన గుడారమును వేసుకుని ఉండెను అభినోయము కుమారుడైన బారాకు తాబోరు మీదికి పోయినని సీసెరాకు తెలుపబడినప్పుడు సీసెరా తన రథములన్నిటినీ తన తొమ్మిది వందల రథములను అన్యుల హరోషేతు నుండి కేశోనువాగు వరకు తన పక్షముగానున్న సమస్త జనమును పిలిపింపగా దెబోరా లెమ్ము ఎహోవా సీసెరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే యహోవా నీకు ముందుగా బయలుదేరును గదా అని బారాకుతో చెప్పినప్పుడు బారాకు ఆ పదివేల మంది మనుష్యులను వెంట పెట్టుకొని తాబోరు కొండ మీద నుండి దిగివచ్చెను బారాకు వారిని హతము చేయునట్లు యహోవా సీసెరాను అతని రథములన్నిటినీ అతని సర్వసేనను కలవరపరచగా సీసెరా తన రథము దిగి కాలినడకను పారిపోయేను బారాకు ఆ రథములను సేనను అన్యుల హరోషతు వరకు తరుమగా సీసెరా యొక్క సర్వసేనయు కత్తివాత కూలెను ఒక్కడైనను మిగిలి ఉండలేదు హసోరు రాజైన యాబేనుకును కయీనీయుడైన హెబెరు వంశస్థులకును సమాధానము కలిగి ఉండెను కనుక సీసెరా కాలినడకను కయీ హెబెరు భార్య అయిన యాయేలు గుడారమునకు పారిపోయెను అప్పుడు యాయేలు సీసరాను ఎదుర్కొనబోయి అతనిని చూచి నా ఏలినవాడా నా తట్టు తిరుగుము తిరుగుము భయపడకుమని చెప్పినందున అతడు ఆమె కుడారమున జొచ్చాను ఆమె గొంగళితో అతనికి కప్పగా అతడు దప్పికొని ఉన్నాను దయచేసి దాహమునకు కొంచెము నీళ్ళు ఇమ్మని ఆమెను అడిగాను ఆమె ఒక పాలబుడ్డి విప్పి అతనికి దాహమిచ్చి అతని కప్పుచుండగా అతడు గుడారపు ద్వారమున నిలిచియుండుము ఎవడే కాని లోపలికి వచ్చి ఇక్కడ నెవడైనానూ ఉన్నాడా అని నిన్ను అడిగిన ఎడల నీవు ఎవడునూ లేడని నేను పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్తి చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగునట్లు ఆ మేకును అతని కణతలలో దిగగొట్టగా అతడు చచ్చెను బారాకు సీసెరాను తరుముచుండగా యాయేలు అతనిని ఎదుర్కొనవచ్చి రమ్ము నీవు వెతుకుచున్న మనుష్యుని నీకు చూపించేదనగా అతడు వచ్చినప్పుడు సీసెరా చచ్చిపడి ఉండెను ఆమెకు అతని కణతలలో నుండెను ఆ దినమున దేవుడు ఇస్రాయేలీల ఎదుట కనానురాజైన యాబీనును అణచెను తరువాత వారు కనానురాజైన యాబీనును సంహరించు వరకు ఇస్రాయలీల చెయ్యి కనాను రాజైన యాబీనుకు విరోధముగా అంతకంతకు హెచ్చుచూ వచ్చెను